ప్రజల సహకారంతో పోలియో నియంత్రణ సాధ్యమైందన్నారు మంత్రి పొన్నం ప్రభాకర్. హైదరాబాద్ చింతల్ బస్తి పల్స్ పోలియో కార్యక్రమంలో పాల్గొన్న ఆయన చిన్నారులకు పోలియో చుక్కలు వేసే కార్యక్రమం ప్రారంభించారు. కాంగ్రెస్ సర్కార్ వైద్య రంగానికి ఎక్కువ ప్రాధాన్యం ఇస్తోందని, త్వరలో ఆసుపత్రులు సందర్శించి సమస్యలుంటే పరిష్కరిస్తామని తెలిపారు. కార్యక్రమంలో మంత్రితో పాటు ఎమ్మెల్యే మాజిద్ హుస్సేన్, హైదరాబాద్ కలెక్టర్ అనుదీప్ సహా పలువురు పాల్గొన్నారు.
భారతదేశ ప్రజల సహకారంతో భారత ప్రభుత్వంగా 27వసారి నిర్వహిస్తున్న ఈ పోలియో చుక్కల కార్యక్రమం వల్ల మన దేశం ఈరోజు పోలియో రహిత దేశంగా ఉన్నదంటే ఇది యావత్ దేశ ప్రజల సహకారము, ప్రభుత్వం యొక్క ప్రతిజ్ఞ. ప్రభుత్వాలు అనేక కార్యక్రమాలు తీసుకుంటాయి కానీ ప్రజల సహకారం లేకపోతే అమలు కష్టం. కానీ ఇది ఒక సామాజిక బాధ్యతగా మన దేశంలో మనం ఇటువంటి చుక్కలు పోలియో మందు వేసుకోకపోయినట్టయితే అంగవైకల్యంతో వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇలా మీ అందరూ కూడా గతంలో ఉన్న వాళ్ళను ఎక్కువ చూసి ఉండకపోతున్నారు, కానీ చాలా మంది పిల్లలు అంగవైకల్యం పొందేటువంటి పరిస్థితి ఉండే పోలియో ఎఫెక్ట్ అయినటువంటి వాళ్ళు. ఈరోజు మనకు హైదరాబాద్లో 2007 తర్వాత ఒక కేసు కూడా రాలేదు. భారతదేశంలో 2011 తర్వాత ఒక కేసు కూడా రాలేదు. ఈరోజు 2012లో భారతదేశంలో పోలియో రహిత భారతదేశంగా ప్రకటింపబడ్డది. పక్కనున్న దేశాల్లో ఇప్పటికి కూడా పోలియో ప్రభావం ఉంది. ఈ విధంగా ముందుకు సాగుతున్న సందర్భంలో నిరంతరంగా నేను ఈరోజు హైదరాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా హైదరాబాద్లో ఉన్నటువంటి ప్రతి కుటుంబ సభ్యుడిని, ఇంట్లో 5 సంవత్సరాల లోపున్న పిల్లలందరూ కూడా ఈరోజు గౌరవ జిల్లా కలెక్టర్ ప్రభుత్వ యంత్రాంగం తరఫున దాదాపు 3000 కేంద్రాలు, 2800 కేంద్రాలేమో క్షేత్రస్థాయిలో, దాదాపు 80 క్షేత్రాలు మొబైల్ స్థాయిలో, ఇంకొక 80 క్షేత్రాలను మరి ట్రాన్సిట్ పాయింట్గా అంటే బస్ స్టాండ్లో అక్కడ ఇక్కడ అటువంటి పెట్టినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మీకు ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ 10 నిమిషాలు సమయం ఇచ్చి ఇదే రోజు సాయంత్రం వరకు ఉండే ఈ రోజును పోలియో మీ ఇంటి దగ్గర కానీ ఇంటి చుట్టుపక్కల కానీ ఎక్కడున్నా యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి పిల్లలందరూ కూడా వాళ్ళ తల్లిదండ్రులు ఈ పోలియో చుక్కలు వేయించాలని హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. భారతదేశ